నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేంద్ర ఎన్నికల సంఘం లోక్సభ ఎన్నికలతో పాటు ఏపీ సహా 5 రాష్ట్రాల ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల చేసింది. అయితే ఇప్పటికే తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా కొంత పొలిటికల్ హీట్ నెలకొని ఉండగా ఈసీ ప్రకటనతో అది మరింత పొలిటికల్ హీట్ పెంచింది. మరోవైపు ఎన్నికల హడావిడి మొదలైందని చెప్పాలి. సో ఈ క్రమంలోనే ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా అభ్యర్థుల ఎంపిక, ప్రచారం పైన ఫుల్గా ఫోకస్ చేస్తున్నాయి. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు వ్యూహాత్మకంగా ఇవాళ రాజకీయ పార్టీ నేతలు అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక ప్రజలతో మమేకమవుతూ ఎక్కువ సీట్లను రాబట్టుకునేలా కూడా కొంత ప్రణాళికలు రచిస్తూ ఉన్నారు. అయితే తెలంగాణలో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపుగా 10 ఏళ్లు బీఆర్ఎస్ అధికారాన్ని ఫుల్ స్టాప్ పెడుతూ కాంగ్రెస్ పార్టీకి అధికారం హస్తగతం చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో లోక్సభ ఎన్నికల్లో కూడా ఫలితం పైన కూడా కొంత సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నటువంటి నేపథ్యం. మరి ప్రస్తుతం పార్టీల బలాబలాలు, పరిస్థితులు ఒకసారి కనుక మనం ఇన్డెప్త్గా చూసే ప్రయత్నం చేస్తే తెలంగాణలో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో 64 అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. సీఎంగా డిసెంబర్ 7న రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినటువంటి పరిస్థితి. సో ఇక శుక్రవారంతో 100 రోజుల పాలన పూర్తి చేసుకున్నారు. తొలి రోజే ప్రగతి భవన్ గేట్లను తొలగించి ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు ప్రజావాణి కార్యక్రమాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి ఏర్పాటు చేశారు. 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు అమలు చేస్తామంటూ కూడా చెప్పినటువంటి సీఎం ఆ దిశగా కొంత అడుగులు వేశారు. ఇప్పటికే మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణమైనా, లేకుంటే ఆరోగ్యశ్రీ దాదాపుగా పరిమితి 100 లక్షల పెంపు వంటి వాటిని తొలి 2 రోజుల్లోనే అమలు చేసి చూపించారు. ఆ తర్వాత 2 యూనిట్ల ఉచిత కరెంటు, అట్లాగే 500 గ్యాస్ సిలిండర్ వంటి పథకాలతో పాటుగా ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని కూడా ప్రారంభించారు. ఓవైపు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తూనే మరోవైపు ప్రజా సమస్యల పరిష్కారం పైన కూడా సీఎం రేవంత్ ఎక్కువగా దృష్టి పెట్టారని చెప్పాలి. సో ఇక ప్రతిపక్షాల విమర్శలకు తిప్పికొడుతూ తనదైనటువంటి రీతిలో పాలనను గాడిలో పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవైపు పాలనపైన దృష్టి సారిస్తూనే ఇటు లోక్సభ సమరానికి కూడా పార్టీ శ్రేణుల్ని సన్నద్ధం చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సో ఇక ఎన్నికల షెడ్యూల్ విడుదల కానున్నటువంటి క్రమంలో ఇప్పటికే మరింత ఫోకస్ చేశారు రేవంత్ అని చెప్పాలి. 17 ఎంపీ స్థానాల్లో కూడా కాంగ్రెస్ గెలుపు తీరాలకు చేర్చేలా కూడా కొంత వ్యూహాలు రచిస్తూ ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి. సో ఇక 100 రోజుల్లో తాము చేసినటువంటి మంచిని ప్రజలకు వివరిస్తూ ఎక్కువ ఎంపీ స్థానాలు కైవసం చేసుకునేందుకు కూడా సభల్లోని ప్రచారాల్లో కూడా కొంత కొత్త పంథాతో ముందుకు దూసుకెళ్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి. అసెంబ్లీ ఎన్నికల్లో కొంత ప్రభంజనం సృష్టించినటువంటి రేవంత్ ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా రిపీట్ అయ్యేలా కూడా ఆ దిశగా ఆయన ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో ఇక 10 ఏళ్ల అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో 39 స్థానాలకే పరిమితమైంది. అయితే లోక్సభ ఎన్నికల్లో గెలుపుతో మళ్లీ సత్తా చాటాలని బీఆర్ఎస్ అధినేతగా ఉన్నటువంటి కేసీఆర్ తీవ్ర స్థాయిలో భావిస్తున్నారు. ఈ క్రమంలోనే అభ్యర్థుల ఎంపికపైన ప్రత్యేక దృష్టి సారించారు. గెలిచే అవకాశాలు ఉన్నటువంటి వారికి టికెట్లు కేటాయిస్తూ కొంత ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈసారి బీఎస్పీతో పాటు పొత్తు పెట్టుకున్నటువంటి కేసీఆర్ లోక్సభ ఎన్నికలకు వెళ్తున్నటువంటి నేపథ్యం. ఈ క్రమంలోనే ఆ పార్టీకి 2 సీట్లు కేటాయించారు. 100 రోజుల్లోనే కాంగ్రెస్ పాలన 6 గ్యారంటీల అమలు లోపాలను కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. మరి ఇక బీఆర్ఎస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున రానున్నటువంటి పార్లమెంట్ మీద కొంత అంచనాలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. రైతు రుణమాఫీ, ఇతర హామీలను కూడా అమలు చేయాలనే డిమాండ్ బలంగా ఇవాళ కాంగ్రెస్ ముందు వినిపిస్తున్నారు. కాంగ్రెస్ అధికారాన్ని ప్రతిపక్షం పైన కక్ష తీర్చుకోవాలని ఉపయోగిస్తుందంటూ కూడా వాళ్ళందరూ ఆరోపిస్తున్నారు. ఇక లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఓడించి మళ్ళీ పుంజుకోవాలని భావిస్తోంది గులాబీ పార్టీ. సో అది ఎంతవరకు సక్సెస్ అవుతుందని కూడా వెయిట్ చేసి చూడాలి. అయితే ఈ సందర్భంలో పొత్తుగా ఉన్నటువంటి బీఎస్పీ అది కట్ అయిపోయినట్టుగా చూడాలి. ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆ పార్టీకి రాజీనామా చేశాడు. మరి ఇక బీజేపీ సైతం తెలంగాణ లోక్సభ ఎన్నికలపైన కూడా ఫుల్ ఫోకస్ పెట్టింది. మరీ ముఖ్యంగా సౌత్ పైన కొంత బీజేపీ టార్గెట్ చేస్తుంది. 10 స్థానాలకు పైగానే విజయం సాధించేలా కూడా పార్టీ అధిష్టానం రాష్ట్ర నేతలకు దిశానిర్దేశం చేస్తూ ముందుకెళ్తుంది. ఇటీవల కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా తెలంగాణ పర్యటించి కమలం శ్రేణుల్లో కొంత ఫుల్ జోష్ నింపారు. ప్రధాని మోదీ సైతం పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహించి హైదరాబాద్లో 2 రోజుల పర్యటనలో భాగంగా తెలంగాణ పైన ఎక్కువ ఫోకస్ చేసినటువంటి పరిస్థితి. సో ఇక ఎంపీ స్థానాల్లో విజయం సాధించేలా కూడా బీజేపీ కొంత అభిమానులు శ్రేణులకు కూడా ఎక్కువ స్థానాలు గెలిచేటట్టుగా దిశానిర్దేశం చేశారు. సో ఇక 3 రోజుల ప్రధాని తెలంగాణలోనే పర్యటించబోతున్నారు. ఇక కాంగ్రెస్ 100 రోజుల పాలన, బీఆర్ఎస్ హయాంలో కొంత వైఫల్యాలను కూడా ప్రజలకు వివరిస్తూ గెలుపు వ్యూహాలు రచిస్తున్నారు. ఓ దశలో లోక్సభ ఎన్నికల్లో ప్రధాన పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్య ఉంటుందనేది కూడా రాజకీయ విశ్లేషకులందరూ కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈసారి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఎన్ని స్థానాలు కైవసం చేసుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు అనేక జాతీయ సర్వేలన్నీ కూడా కొంత బీజేపీ వైపే దేశవ్యాప్తంగా మొగ్గు చూపుతున్నటువంటి క్రమంలో మరి తెలంగాణలో అయితే మాత్రం కాంగ్రెస్ దే హవా అంటూ కూడా అనేక సర్వేలు తేటతెల్లం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఖచ్చితంగా రేవంత్ అసెంబ్లీలో ఏదైతే కొంత ప్రభంజనం కొనసాగించడో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే ప్రభంజనం కొనసాగుతుందంటూ కూడా అందరూ అంచనా వేస్తున్నారు. పార్టీ కూడా అదే ధీమాతో ఇవాళ ముందుకెళ్తుంది. For more videos please watch hashtag.